హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pvm properties మీ ప్రసాద్. కొత్తగా అయితే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే తీసుకొచ్చాడండి. ఇది ఇది గ్రౌండ్ ఫ్లోర్లో అయితే వచ్చిందండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో, ఇది యనమలకుదురు శివపార్వతి నగర్లో అయితే వచ్చింది. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టింది ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇది అయితే ఇరవై లక్షలు అయితే చెప్తున్నారండి. ఇరవై లక్షలు అయితే చెప్తున్నారు. ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి గ్రౌండ్ ఫ్లోర్లో. ఇది ఓన్లీ బైక్ పార్కింగే. ఇది యనమలకుదురు శివపార్వతి నగర్లో అయితే వచ్చింది. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయగలిగితే విజిట్ అయితే చేయించగలుగుతాం. యాడ్ నెంబర్ అయితే కంపల్సరీ చెప్పండి. ఇది శివపార్వతి నగర్లో వచ్చింది. ఇది double bedroom flat. S F T plinth area వచ్చేసరికి ఆరు వందల ఇరవై ఐదు వస్తుంది. పార్కింగ్ కామన్ కలిపి డెబ్బై ఐదు వస్తుందండి. ఇది ఓన్లీ బైక్ పార్కింగ్. అలాగే బ్యాంక్ లోన్ కూడా ఉంది. ఇది ఇది బీపీఎస్ కూడా ఉంది. ఇది రేట్ వచ్చేసరికి ఇరవై లక్షలు అయితే చెప్తున్నారు. ఇరవై లక్షలు అయితే చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇది అయితే వచ్చిందండి. ఇది ఇది గ్రౌండ్ ఫ్లోర్లో గ్రౌండ్ ఫ్లోర్లో అయితే వచ్చింది. ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. దీని వెనకాల ఒక ఫ్లాట్ ఉంటుందండి. ఇది గ్రూప్ హౌస్లో అయితే వచ్చింది. Thank you.